హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి ఎంతో ప్రత్యేకమైన మన hyderabadలోఉన్నకాళీమాత ఆలయం గురించి తెలుసుకుందామండి. కోల్కతాలో ఉన్న కాళీమాత ఆలయం ఎంతో ఫేమస్, అందరికీ తెలుసుగా, చాలా ప్రత్యేకమైన గుడి. అచ్చు అలాగే మన హైదరాబాద్లో కూడా నిర్మించారనమాట. ఈ ఆలయాన్ని చూస్తే మనం కోల్కతాలో ఉన్న కాళీమాత ఆలయం చూసినట్టుగానే ఉంటుంది. మొత్తం అంతా కూడా బెంగాలీ స్టైల్లో ఉంటుందండి. ఆర్కిటెక్చర్ అంతా కూడా ఇక్కడ శంషాబాద్ ప్రక్కనే ఉన్న నార్కుడా అనే గ్రామంలో ఈ కాళికామాత ఆలయం ఉంది. ఈ ఆలయం సిటీకి దూరంగా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించారు. స్వర్ణశిల్పి వివేకానంద కాళీ మందిర్ దాదాపు 2-3 ఎకరాల స్థలంలో నిర్మించారు. ఈ ఆలయం అద్భుతమైన బెంగాలీ వాస్తుకళ మమ్మల్ని మైమరిపిస్తుంది. అమ్మపల్లి సీతారాముల వారి ఆలయంకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఈ దక్షిణేశ్వర కాళీమాత ఆలయం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడవలసిన ఆలయం. చాలా బాగుంటుందండి చూడడానికి టెంపుల్ అయితే. అసలు అక్కడ ప్లేస్ అంతా కూడా చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం కాళికామాత. అలాగే ఈ ఆలయంలో శివుడు, గణేశుడు, రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడడానికి, అసలు చాలా బాగుందండి. తప్పకుండా వీలైన వాళ్ళు ఈ టెంపుల్ని విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే గుడి టైమింగ్స్ వచ్చేసి ప్రొద్దుట 8 గంటల నుంచి 12 గంటల వరకు తెరిచి ఉంటుంది. అలాగే 3 గంటల నుంచి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. సాయంత్రం 7 గంటలకి సంధ్యాహారతి ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుందో మీకు వీడియోలో. మెట్లు, అక్కడ అంత పచ్చదనము, ఎంత విశాలంగా ఉందో అసలు గుడి అంతా కూడా. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. చూడండి, శివయ్యని శివలింగం కూడా ఇక్కడ పెట్టారు. చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వెంకటేశ్వర స్వామి. టైమింగ్స్ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ బోర్డు పైన టైమింగ్స్ అన్నీ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి, మస్ట్ విజిట్ ప్లేస్. ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపల్లి సీతారాముల వారి ఆలయంని కూడా దర్శించుకోవచ్చు. చక్కగా 2 టెంపుల్స్ని మీరు చూసినట్టు అవుతుంది. చాలా బాగుందండి. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.